నమస్కారం అండి ఇది రమణాపల్లి రిజర్వాయర్ మీ అంతా తెలిసిందే ఈ రిజర్వాయర్ ఇప్పుడు పూర్వీకుల దగ్గర నుంచి ఉంది మా టైంలో కాదు అయినప్పుడు కూడా ఈ రిజర్వేయర్ కింద ఈ చెట్టు కింద గ్రామాలన్నీ కలిపి చెట్టుపల్లి కానీ పత్తూరు కానీ ఎన్ని కలిపి సుమారు నాకు తెలిసి మూడు వేల ఎకరాలు ఉంటుంది సాగు బలిగట్టు ఏరియా కానీ ఎన్ని కూడా ఇది చాలా మందికి మూడు వేల ఎకరాలు సాగు చేసే మంచి రిజర్వాయర్ పైనుంచి వాటర్ కూడా మనకు ఎక్కువ వస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా ఈ రిజర్వాయర్ కింద పూములు బాగుంటూ ఉంటాయి లాస్ట్ టైం నేను మంచిగా ఉన్నప్పుడు రిజర్వేషన్ లైనింగ్ కాలువ లైనింగ్ కూడా చేశాను చాలా వరకు అంత పూర్తయి ట్వంటీ పర్సెంట్ ఎంత ఉండిపోయి ఉంటుంది మొత్తం పూర్తి చేసాం అయితే మొన్న కురిసిన వర్షాలకి ఈ ఇప్పుడు చూసిన మధుని దగ్గర పెద్ద కన్నలా పడి కుడలు వస్తాయి కురకాయలు ఉంటుంది దీన్ని ఇది మొత్తం ఫ్లో అయిపోయింది ఇది అన్నీ మన వాళ్ళు చూసుకున్నారు కాబట్టి సరిపోయింది లేకపోతే ఇక్కడ ఉన్న ఇల్లు అన్ని పోతాయి చాలా ఇబ్బంది అయ్యింది మళ్ళీ అంత అంతా ఎలక్ట్ అయ్యారు మట్టి పోసి మరి కప్పని చేశారు దీనికి ఇమీడియట్గా మొదటిని మళ్ళీ కొంచెం మోడరేట్గా తయారు చేయాల్సిన అవసరం ఉంది దానికి ఎంత అయితే అంత కలెక్టర్ గారికి ఇరిగేషన్ గారు రాస్తారా ఆల్రెడీ కలెక్టర్ గారు దృష్టికి వెళ్ళింది ఇది అలా కాకుండా పర్మినట్గా ఏమన్నా టెంపరీ కాదు టెంపరీస్ వదిలేస్తారు అలా పర్మినట్కి ఏమన్నాను నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను అది కాకుండా ఈ రిజర్వాయర్కి గేట్ ఉంటుంది గేట్ మూసి ఉంటుంది ఉడుపుల టైంలో గేట్ లిఫ్ట్ చేస్తూ ఉంటాం మెయిన్ గేట్ మెయిన్ గేట్ కానీ గత ప్రభుత్వంలో ఎవడో పట్టించుకోలేదు పెద్ద కన్నం పడిపోయి నీరు అంతా పోతుంది ఇప్పుడు మన నేను ఒక రెండు పదిహేను రోజులు రోజు కొంత పిలిచాను పిలిచి దానికి ఎస్టిమేషన్ ఏమన్నాను అదే మధు పొర్లు మధు ఉంటుంది పొర్లు మధు కూడా సిదిలేవలసి వచ్చేసింది ఆ మధుం కానీ కొడేస్తే వాటర్ ఓటర్ పోతుంది ఇక అంచేది అది కూడా ఎస్టిమేషన్ చేశారు మొన్న అసెంబ్లీ టైంలో మంత్రి గారికి రామానాయుడు గారి ఇరిగేషన్ మిస్ కాదు అది ఇచ్చాను ఆయన అతను ఆర్డర్ కూడా ఇచ్చాడు ఆర్డబ్ వస్తుంది ఇది అది చేసి దీన్ని పర్మనెంట్గా రిజిస్టర్ చేయాలని చెప్పి అనుకున్నాను ఇప్పుడే కొంతమంది రైతు వచ్చి కలిసారు ఇక్కడ ఇటుపక్క కాలు వెళ్తుంది బలిగట్టం సరే గబ్బాడ అందుకే గబ్బాడ కదా గబ్బాడ కాలు ఉంటారు కదా లాస్ట్ టైం వాల్ వాళ్ళు ప్రొడక్షన్ ప్రొటెక్షన్ వాళ్ళు కొంతవరకు కట్టాను నేను తర్వాత కట్టలే ఈ ప్రభుత్వం ఆ ముక్క కూడా కడేస్తే నీకు ఈ రైతులకు ఇబ్బంది లేదు పొలాల మీద రావడం కానీ పొలాలు మొడకడం కానీ మూడో విషయం ఏంటంటే ముఖ్యమైనది ఇప్పుడు అవదు వేసవ కాలంలో ఈ లోచ్ చేయాలి ఇంకా ఇప్పుడు ఎవరు పొడిగిపోతుంటుంది పైనుంచి నుంచి వస్తుంటుంది పొడిగిపోతుంటుంది ప్రతి సంవత్సరం పుడికి తీస్తుండాలి లాస్ట్ టైం నేను మంచిగా ఉన్నప్పుడు వాళ్ళు నాకు తెలిసి కోటి రూపాయలు ఎంత ఇచ్చారు ఎనభై లక్షలు మళ్ళీ ఇచ్చారు తర్వాత కోటి రూపాయలు ఇచ్చారు మొత్తం కోటి ఎనభై లక్షల రూపాయలతోటి పోక్లేన్ పెట్టి మొత్తం తీసాం